Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ ఒకే ఒక్క మంత్రవార్త చెప్పుకున్న పక్షంలో 30 నిమిషాల్లో మీరు కోరుకున్న డబ్బు మీ చేతుల్లో చేరుతుందండి. అలాంటి అద్భుతమైన ఒక మంత్రవార్తను మీతో షేర్ చేయబోతున్నాను. ఇది కథ కాదు, అక్షరాల నిజం. ఎందువల్లంటే చాలా శక్తివంతమైన ఒకే ఒక్క మాట. ఈ ఒక్క మాట మీరు చెప్పుకున్న పక్షంలో డబ్బుకి కొదవ లేకుండా అసలు ఎలా ఎంత దారిద్ర్యంలో ఉన్నా సరే మంచి రాజయోగం కల్పించే ఒక అద్భుతమైన ఒకే ఒక్క మాట అండి. ఈ ఒక్క మాట ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని ఈ వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా అద్భుతమైన ఒక మాట అన్నమాట. ఎందువల్లంటే ఈ మాట చెప్పుకున్న పక్షంలో మీకు జరగనే జరగదు అన్న మాటే ఉండదండి, తప్పకుండా జరుగుతుంది. అది ముఖ్యంగా డబ్బు పరంగా మీరు మంచి అభివృద్ధి చెందే ఒక అద్భుతమైన ఒక పవర్ఫుల్ వర్డ్ అన్నమాట. ఈ వర్డ్ని మీరు చెప్పుకున్న పక్షంలో మీకు అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వరకు మా స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానీ, మంత్రాలు కానివ్వండి, అమ్మవారి పూజలు కానివ్వండి, ఇలాంటివన్నీ చాలా వరకు చెప్పుకుని ఉన్నాం కదా. అలాంటి ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక అద్భుతమైన పవర్ఫుల్ వర్డ్ అండి. ఈ వర్డ్ని మీరు ప్రతిరోజు చెప్పుకున్నా సరే అద్భుతమైన ఫలితం ఉంటుంది. లేదా మీరు ఒక క్లిష్ట పరిస్థితుల్లో డబ్బు కోసం కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా సరే మీరు తప్పకుండా కూడా ఈ మాట చెప్పుకున్న ఒక 1 అవర్ లోపలే మీకు కావలసిన డబ్బు చేరుతుందన్నమాట. లేదంటే ఒక రోజు లోపలైనా సరే తప్పకుండా చేరుతుంది. ఇక ఆ వార్తని మనం చెప్పాలంటే తప్పకుండా మనం పరిశుభ్రంగా ఉండాలండి. అంటే పరిశుభ్రం అనగానే ఏదో ఒక పెద్ద విషయం అనేది ఏది కాదండి. నాన్ వెజ్ తిన్న తర్వాత చెప్పుకోకూడదు. అదేవిధంగా పీరియడ్స్ టైం అట్లాంటి సమయాల్లో కూడా అస్సలు చెప్పుకోకూడదు అనమాట. సో మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు స్నానం చేశాక కూడా చెప్పుకోవచ్చు. మీ కోరిక ఒక కోరిక బేస్ చేసి ఆ కోరిక తీరాలి అని కూడా మీరు చెప్పుకోవచ్చండి. లేదా మీరు క్లిష్ట పరిస్థితులు హఠాత్తుగా మాకు డబ్బు అవసరం, మేము మంచిగా మాకు ఆదాయం బాగా రావాలి హఠాత్తుగా అనుకున్నప్పుడు కూడా అప్పటికప్పుడు కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఆ రూల్స్ అనేది ఫాలో చేయాలన్నమాట. ఇక ఈ యొక్క మంత్రవార్త చెప్పుకోవటానికి కనీసం ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకోవాలి. లేదు మేము ఆ సమయం అనేది పాటించలేమన్నప్పుడు ఒక 108 సార్లు అయినా చెప్పుకున్న పక్షంలో అద్భుతమైన ఫలితం ఉంటుంది. అంత పవర్ఫుల్ వర్డ్ అనమాట. ఈ ఒక్క వర్డ్ అనేది మీరు చెప్పుకోండి ఫ్రెండ్స్. మీరు ఇంతకుముందు ఎలాంటి స్విచ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నా, లేదా ఏంజిల్ నెంబర్స్ మీరు ఫాలో అవుతున్నా, లేదా ఇంకో ఏదైనా సరే అమ్మవారి మంత్రాలు మేము ఫాలో అవుతున్నాం అనుకున్నా కూడా అవి వాటితో పాటు కూడా ఈ మంత్రం కూడా మీరు తప్పకుండా ఫాలో అవ్వచ్చు. ఎలాంటి నష్టం అనేది ఉండదండి. అంతేకాకుండా ఇది చాలా పవర్ఫుల్, ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఇది 100% మీకు జరిగే తీరుతుంది. మీరు ఫాలో చేసి ఒకసారి ప్రయత్నించి చూడండి, ఫలితం మీకే దక్కుతుంది అనమాట.
మీకు అర్జెంటుగా మీ పిల్లలకి ఫీజు కట్టాలి, లేదా ఎక్కడైనా సరే మీరు మీ లోన్ని ఈఎంఐ కట్టడానికి అనుకూల డబ్బులు అనేది సరిపడలేదు, లేదా మీరు నగలు మునిగిపోతూ ఉన్నాయి, ఖచ్చితంగా ఈ డేట్ లోపల డబ్బులు కట్టాలి అనుకున్నప్పుడు కూడా ఇలాంటి కొన్ని అర్జెంట్ అత్యవసర వస్తు సమయాల్లో మనకు డబ్బు అనేది అవసరమవుతూ ఉంటుంది. అలాంటి సమయాల్లో కూడా ఏదో ఒక రూపంలో మీకు డబ్బు అనేది చేరుతుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇక ఆ పవర్ఫుల్ వర్డ్ ఏంటి అంటే, మీరు చెప్పుకోవాలంటే ఇది ఇంట్లోనే కాదండి, మీరు ఆఫీసుల్లో కానీ వర్క్ చేసే ప్రదేశాల్లో ఎక్కడైనా చెప్పుకోవచ్చు. అది ఏ సమయం, ఉదయమా సాయంత్రం అనేది కాదండి, ఎప్పుడు కూడా చెప్పుకోండి. వీలైనంత వరకు రావు కాలం, యమగంటం ఇలాంటి సమయాల్లో కాకుండా మిగతా సమయాల్లో ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. వారం వజ్రం అనేది ఏం లేదు, ఎప్పుడైనా కూడా చెప్పుకోండి. ఇక ఆ పవర్ఫుల్ మాట ఏంటి అంటే, ఓం వసుద్రే స్వాహ, ఓం వసుద్రే స్వాహ, ఓం వసుద్రే స్వాహ. ఒకే ఒక అద్భుతమైన పవర్ఫుల్ శక్తివంతమైన ఒక వర్డ్ అండి. ఈ మంత్రాన్ని మీరు కనీసం 108 సార్లు అనేది పఠించి చూడండి, లేదా ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు కూడా పఠించి చూడండి. తప్పకుండా మీ జీవితంలో అద్భుతమైన మార్పు ఉంటుంది. అది మీరు చేసే పనిలో సక్సెస్ కానివ్వండి, మీకు ఎదురంటూ లేకుండా ఏదైనా సరే సక్సెస్ కూడా మీకు అందిస్తుంది అనమాట. ముఖ్యంగా డబ్బు కోసం ఎవరైతే ఎక్కువ ఆరాటపడుతూ సంపాదించడానికి ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళకి బాగా కలిసి వచ్చే ఒక అద్భుతమైన మంత్రవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మంత్రవార్తని కనీసం ఒక 30 రోజుల పాటు కంటిన్యూగా చెప్పుకొని చూడండి. మీకు మీ జీవితంలో మీరు అసలు గుర్తించలేని, మీరే ఊహించని విధంగా మీ లైఫ్ అనేది మారుతుందన్నమాట. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఒకే ఒక లైన్ మనం ఏదైనా సరే భగవంతుని నామాన్ని కానివ్వండి, భగవంతుని మంత్రాలు కానివ్వండి, ఇవన్నీ పఠించినప్పుడు మనకు పుణ్యమే చేరుతుంది కానీ ఎటువంటి నష్టము ఉండదు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మంత్రవార్త మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ జీవితంలో మంచి మార్పు అనేది తీసుకొస్తుంది. మీరు కోరుకున్న కోరికలతో పాటు ముఖ్యంగా డబ్బు పరంగా మీరు మంచి ఆర్థిక స్థితి పెరుగుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.